బంధువుల ఎడల సంఘంలో ఆయన చేసిన మంచి సంబంధ బాంధవ్యాలను బట్టి ఈ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అది ప్రభువు మాట అన్నాడు, పునరుత్థానము జీవము నేనే. గిద్యోను గారు ఆయన పేరుకు తగినట్టే యోధుడు, అంటే ఒక సిపాయి. గిద్యోను యుద్ధములు చేసి గెలిచినటువంటి వాడు. అట్లాగే ఆయన ఏ బలహీనతను లెక్క చేయకుండా దేవుని కృపలో ముందుకు వెళ్ళాలని ఒక సత్యాన్ని మనందరికీ బోధిస్తూ ఉన్నాడు.